ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 25వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నింటినీ కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేసుకుంటారు. మీరు ఏమేమి పనులు చేయాలనుకుంటున్నారో, మేమేం ప్రాజెక్టులు చేయాలనుకుంటున్నారో, ఏమేమి నిర్ణయాలు చేసుకున్నారో అవన్నీ కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలా పూర్తి చేసుకోవటమే కాదు, ఆ పనుల ద్వారా కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. అవన్నీ కూడా మంచి సంతృప్తికరమైన ఫలితాలని మీకు ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు ఉద్యోగాల్లో కానీ ఇతరత్రా కానీ మీకు ఇచ్చిన టైంని ఇచ్చిన టైంకి మీరు పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీ పట్ల ఇతరులకి గౌరవభావం పెరుగుతుంది, అలాగే విశ్వాసం పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా కూడా మీ పట్ల ఒక రకమైన మంచి భావంతో మంచి భావం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఇంతకాలం మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. ఆ శత్రువుల మీద కన్నా మీరు పై చేయి సాధించడానికి అవకాశం ఉంటుంది. శత్రువులు మీ మీద పెట్టే కుయుక్తులను కానీ, మీ మీద మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా మీకు హాని చేయాలనుకునే శత్రువులను అందరినీ కూడా మీరు మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా మీకు ఈ రోజున బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. దానివల్ల మీరు చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక రకమైన మీకు సంతృప్తి మీకు మిలుగుతుంది. ఎందుకంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి, సంతృప్తికరమైన ఫలితాలు ఇస్తాయి, విజయాలను అందిస్తాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, మీరు ఊహించిన విధంగా ఆ ఫలితాలు రావటం వల్ల మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఉత్సాహవంతంగా, ఉత్తేజంగా, ఆనందంగా మీరు పూర్తి చేయగలుగుతారు. దానివల్ల ఏంటంటే ఒక రకమైన మంచి మంచి దృక్పథంతో మీరు ముందుకెళ్ళడానికి, మంచి అభివృద్ధితో ముందుకెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కుటుంబ వాతావరణం కూడా ఈ రోజున ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ వాతావరణం బాగుంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడం వల్ల మీరు చాలా ఆత్మవిశ్వాసంతో చాలా ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఖచ్చితంగా ఈరోజు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు ఖచ్చితంగా కూడా వాళ్ళ విద్యలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దాంతో విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి, విద్యలో మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది, సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే వాళ్ళకి ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది. అలాగే ప్రమోషన్, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త బాధ్యతలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఆ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆ కొత్త ఉద్యోగాలకు వాళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మరొక ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి స్త్రీలు, ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున అమోఘమైన ఫలితాలు వస్తాయి, మంచి లాభాలను ఆర్జిస్తారు. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా మంచి ఆదాయం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా మీకు మంచి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం నేను చెప్పిన సూచనలన్నీ మీరు పాటించండి. సో ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.